అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని సాధించుకుంటారు ఈ వారంలో. తండ్రితో మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ Kumbha Rasi వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ ఒక నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడుతుంది ఈ వారంలో. నిధయే సర్వ విద్యానాం విసజే భవ రోగినాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. BhaktiOne ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. Varaphalam కార్యక్రమానికి స్వాగతం. 2025 డిసెంబర్ నెల 28 ఆదివారం నుండి 2026 జనవరి నెల 3 శనివారం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా వార ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: మిథునములో గురువు, సింహములో కేతువు, ధనస్సులో రవి, కుజ, బుధులు, Kumbha Rasi లో రాహువు, Meena Rasi లో శని, మీన, మేష, వృషభ, మిథున రాశుల్లో చంద్ర సంచారం. ఇప్పుడు 12 రాసుల్లో ముందుగా Mesha Rasi వారు. ఈ Mesha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలు, మంచి అవకాశాలు అందుకోవడానికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. అయితే పంచమములో కేతువు సంచరించడం వల్ల ఒక్క విషయంలో మీకు నిరాశ, నిస్పృహలు అధికమయ్యేటువంటి పరిస్థితి కుటుంబ పరంగా కనిపిస్తుంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. భాగ్యములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యక్రమాల నిర్వహణ ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. జన సంబంధాలు కూడా పెరుగుతాయి. అష్టములో బుధ సంచారం ఉంది. జన సహకారం బాగా ఉంటుంది. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను అందుకుంటారు. వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి కనిపిస్తుంది. ఆర్థికంగా కూడా బలపడతారు. లాభంలో రాహువు సంచరించడం వల్ల విదేశీ వ్యవహారాలు కానీ, నూతన ఉద్యోగాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ, నూతన వ్యక్తులతో కలిసినప్పుడు మీరు చేసేటువంటి కార్యక్రమాలు కానీ సానుకూలంగా ముందుకు సాగుతాయి. భాగ్యంలో రవి సంచారం ఉంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని సాధించుకుంటారు ఈ వారంలో. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, మంగళ, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యయంలో శని సంచారం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో యథావిధిగానే పనిభారం పెరుగుతుంది. పనివారి సహకార లోపం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నల్లద్రాక్ష కానీ, నేరేడు పళ్ళను కానీ శనివారం రోజు వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో సుందరకాండ పారాయణం ప్రతిరోజు చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Mesha Rasi వారు ఆంజనేయ స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల ఈ వారంలో మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Vrushabha Rasi వారు. ఈ Vrushabha Rasi వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, ఎక్కువ లాభాలను, ఎక్కువ ఆనందకర పరిస్థితిని ఈ వారంలో మీరు చవి చూస్తారు. ద్వితీయంలో గురువు సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. అనుకోకుండా సమాజంలో ఒక పేరు వచ్చేటువంటి కార్యక్రమంలో మీరు పాల్గొని దిగ్విజయంగా దాన్ని పూర్తి చేస్తారు. అష్టమంలో బుధ సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. ఆర్థికంగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది.
అష్టమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. పోటీ ప్రపంచంలో మీదినటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు. విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. లాభములో శని సంచారం వల్ల యథావిధిగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. పరివార సహకారం వల్ల ఇంట్లో కొన్ని కార్యక్రమాలు చక్కదిద్దుకుంటారు. వ్యవసాయ రంగంలో కూడా లాభాలు అందుకుంటారు. లాభములో చంద్ర సంచారం వల్ల మనసుకు నచ్చేటువంటి కొన్ని సంఘటనలు జరుగుతాయి. తల్లి ఆశీస్సులు అందుకుంటారు. జన సహకారం కూడా బాగా ఉంటుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. చతుర్థములో కేతువు కుటుంబపరమైనటువంటి విషయంలో కానీ మీ వ్యక్తిగత విషయంలో కానీ ఒక నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడుతుంది. ఈ వారంలో దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Vrushabha Rasi వారు గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. మిథున రాశి వారు. ఈ మిథున రాశి వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఆర్థికంగా కూడా ఒక సంతోషకర వార్తను మీరు అందుకునేటువంటి పరిస్థితి కానీ, ఒక లాభాన్ని అందుకునే పరిస్థితి కానీ ఈ వారంలో కనిపిస్తుంది. జన్మరాశిలో గురువు సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. విద్యా సంబంధమైనటువంటి పరీక్షల్లో కూడా మంచి ఫలితాలను అందుకుంటారు. తృతీయంలో కేతువు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంటుంది. నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో బాగా రాణిస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. సప్తములో బుధ సంచారం వల్ల సమాజంలో పేరొచ్చేటువంటి ఒక కార్యక్రమాన్ని మీరు ప్రారంభిస్తారు. ఈ వారంలో వ్యాపారపరంగా మీ వ్యాపారం విస్తరింపబడుతుంది. ఆర్థికంగా బలపడతారు. బ్యాంకు లావాదేవీలు కూడా అనుకూలంగా ఉన్నాయి. కుటుంబం కోసం కూడా నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. దశమంలో చంద్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. మనసుకు నచ్చేటువంటి కొన్ని సంఘటనలు ఈ వారంలో మీకు జరుగుతాయి. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళ, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. భాగ్యములో రాహువు సంచరించడం వల్ల దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా ఉండేటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములను శనివారం రోజు వయోవృద్ధులకు కానీ, పేదవారికి కానీ, పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మిథున రాశి వారు కనకదుర్గాదేవి అమ్మవారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కర్కాటక రాశివారు. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను ఈ వారంలో అందుకుంటారు. అష్టమములో రాహువు సంచరించడం వల్ల మోసపూరితమైనటువంటి వ్యక్తుల వల్ల మీరు ఆర్థికంగా నష్టపోవడం కానీ, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా మారడం కానీ, దుబారా ఖర్చులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ ఈ వారంలో ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. షష్టములో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో గట్టి పోటీని ఎదుర్కొంటారు. విజయం సాధిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా రాణిస్తారు.
షష్టములో కుజుడు సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. కొన్ని వివాదాలు పరిష్కరించుకుంటారు. ముఖ్యంగా కోర్టుకు సంబంధించిన విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. లాభసాటి ప్రయాణాలు చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా లాభాలకు అవకాశం ఉంది. షష్టములో బుధ సంచారం వల్ల జన సహకారము, పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలు, ఆర్థికపరమైనటువంటి విజయాలు కూడా అనుకూలంగా కనిపిస్తున్నాయి. దశములో చంద్ర సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. సంతోషకర వాతావరణం ఉంటుంది. మనసుకు నచ్చే సంఘటనలు కొన్ని ఈ వారంలో జరుగుతాయి. ఈ రాశి వారికి వారంలో సోమ, మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. షష్టమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు, కుటుంబంలో ఒక రకమైనటువంటి అశాంతి వాతావరణం నెలకొంటుంది. రావాల్సిన ఆదాయం కూడా వాయిదా పడుతుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శుక్రవారం రోజు అలసందలు అనగా బొబ్బర్లను పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో కనకధార స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కర్కాటక రాశి వారు మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. Simha Rasi వారు. ఈ Simha Rasi వారికి ఈ వారంలో 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. మిగతా 6 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో గ్రహాలు ప్రతికూలంగా అధికంగా ఉన్న సందర్భాల్లో మౌనం వహించాల్సి ఉంటుంది. కాలాన్ని నమ్ముకోవాలి, భగవంతుని నమ్ముకోవాలి. మీ కష్టాన్ని నమ్ముకుని మీరు ముందుకు సాగాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. చతుర్థములో బుధ సంచారం ఉంది. కుటుంబపరమైనటువంటి ఒక విషయంలో మీకు సంతోషకర వాతావరణం ఉంటుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. ఆనందంగా కాలం గడుపుతారు. పంచమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కలిసి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. ఆదాయాన్ని అందుకుంటారు. ఒక వివాహాది శుభ కార్యక్రమం మీరు పాల్గొని సంతోషిస్తారు. లాభములో గురువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. ఇష్టమైనటువంటి కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి మంచి విజయాలను సాధించుకుంటారు. విద్యారంగంలో కూడా మంచి ఫలితాలు అందుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. అష్టమంలో శని సంచారం వల్ల పోటీ ప్రపంచంలో వెనకడుగు వేయడం, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, పనివారితో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. అష్టమంలో చంద్రుడు సంచరించడం వల్ల అశాంతి, నిరాశ, తల్లి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మీకు కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో బియ్యం కానీ పాలు కానీ సోమవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా లలితా అమ్మవారిని సందర్శించి కన్నతల్లి పాదాలు కూడా నమస్కరించి ఆశీస్సులు అందుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు.
Kanya Rasi వారు.
ఈ Kanya Rasi వారికి ఈ వారంలో 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. మిగతా 6 గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. ఇటువంటి సమయంలో మీరు అనవసరంగా ఎదుటివారితో మాట్లాడకుండా మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల మీదనే మనస్సును లగ్నం చేసి మీ పని మీరు చేసుకుంటూ ముందుకు సాగడం వల్ల సత్ఫలితాలను అందుకుంటారు. చతుర్థములో శుక్ర సంచారం ఉంది. కుటుంబపరమైనటువంటి కొన్ని శుభ కార్యక్రమాలు ప్రారంభిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు అందుకుంటారు. షష్టంలో రాహు సంచరిస్తున్నాడు. ధైర్యంగా చేసే కార్యక్రమాలంతా కూడా విజయవంతమవుతాయి. విదేశీ వ్యవహారాలు కానీ లేకపోతే కొత్తగా మీరు ప్రారంభించే కార్యక్రమాలు కానీ మీకు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యాపారాలకి, నూతన ఉద్యోగాలకి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. సప్తంలో చంద్ర సంచారం వల్ల జీవిత భాగస్వామి సహకారం బాగుంటుంది. మనసుకు నచ్చే సంఘటనలు కొన్ని జరుగుతాయి. రావాల్సిన ఆదాయం కూడా సానుకూలంగా రావడం వల్ల సంతోషంగా కాలం గడుపుతారు. ఈ రాశి వారికి వారంలో ఆది, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యయములో కేతువు సంచరిస్తున్నాడు. ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ ఒక నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడుతుంది ఈ వారంలో. తృతీయములో బుధ సంచారం వల్ల వ్యాపారపరమైనటువంటి అసౌకర్యం కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం కానీ, నష్టం కానీ జరిగే సూచన కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పెసర్లు కానీ, ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ బుధవారం రోజు కుటుంబంలో పనిచేసే పేదవారికి, పనివారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Kanya Rasi వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. తులారాశి వారు. ఈ తులారాశి వారికి ఈ వారంలో మొత్తం 7 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. భగవంతునికి సంబంధించినటువంటి తీర్థయాత్ర కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. తృతీయములో రవి సంచారం వల్ల అధికారుల సహకారం బాగుంటుంది. తండ్రి నుంచి ఆస్తిపాస్తులు అందుకుంటారు. ప్రభుత్వం నుంచి ఆస్తిపాస్తులు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. తృతీయములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కలిసి ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. షష్టంలో చంద్ర సంచారం వల్ల గట్టి పోటీని సైతం సునాయాసంగా ఎదుర్కొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. సంతోషంగా కాలం గడుపుతారు. లాభంలో కేతువు సంచరిస్తున్నారు. నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. అధికారుల అభినందనలు అందుకుంటారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళవారాలు అనుకూలంగా ఉన్నాయి. పంచమంలో రాహువు సంచరించడం వల్ల సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కొన్ని కార్యక్రమాలు మీరు చేయడం వల్ల సమాజంలో నిందలు పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉన్నాయి. సంతానంతో కూడా మనస్పర్ధలు వస్తాయి. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు ఇబ్బందిగా కనిపిస్తున్నాయి ఈ వారంలో. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనివారం రోజున మినుములు కానీ, ఎర్రటి పండ్లు కానీ పేదవారికి దానం చేయండి. లేకపోతే అమ్మవారి ఆలయంలో పనిచేసే అర్చక స్వాముల వారికి ఎర్రటి పండ్లను దానం చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు అందుకుంటాయి. స్తోత్ర పారాయణ విషయంలో శ్రీ సూక్తం కానీ, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ పారాయణం చేసుకోండి ప్రతినిత్యం. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు చాముండేశ్వరి అమ్మవారిని దర్శించడం కానీ, అమ్మవారికి నమస్కరించుకోవడం కానీ, కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Vruschika Rasi వారు. ఈ Vruschika Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. ద్వితీయంలో రవి సంచారం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు కానీ, అధికారులతో అభిప్రాయ భేదాలు కానీ, తండ్రితో మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఆ విషయంలో ఆచితూసి మాట్లాడండి. ఆ సమస్య నుంచి బయటపడండి. ద్వితీయములో బుధ సంచారం వల్ల స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. అనుకోకుండా నూతన అవకాశాలు వస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని సాధించుకుంటారు. ద్వితీయంలో శుక్ర సంచారం వల్ల స్త్రీలతో కలిసి కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా రాణిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా ఈ వారంలో మీరు అందుకుంటారు.
షష్టంలో చంద్ర సంచారం వల్ల గట్టి పోటీని సైతం సునాయాసంగా ఎదుర్కొంటారు. జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. మనసుకు నచ్చే సంఘటనలు కొన్ని జరుగుతాయి. తల్లి ఆశీస్సులు అందుకుంటారు. దశమంలో కేతువు సంచరిస్తున్నాడు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో నీతిగా పనిచేస్తారు, నిజాయితీగా పనిచేస్తారు. మీ నిబద్ధతకు, ప్రతిభకు, శక్తి సామర్థ్యాలకు తగినటువంటి గుర్తింపు, ఫలితాన్ని అందుకుంటారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. అష్టమములో గురువు సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు కానీ, ఆత్మీయులతో మనస్పర్ధలు కానీ, విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనగలు కానీ, పసుపు వర్ణపు పండ్లు కానీ గురువారం రోజు గురువులకు దానం చేసి వారి ఆశీస్సులు అందుకోండి. స్తోత్రపారాయణ విషయంలో దక్షిణామూర్తి శ్లోకాలు ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా దక్షిణామూర్తి దర్శనం, నమస్కారం మీకు ఎంతగానో సంతోషాన్ని, ఆనందాన్ని ఈ వారంలో ప్రసాదిస్తుంది. Dhanussu రాశి వారు. ఈ Dhanussu రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. మంచి ఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. అర్ధాష్టమములో శని సంచరిస్తున్నాడు. చతుర్థ భావములో శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబంలో అశాంతికి కానీ, ఉదర సంబంధమైన అనారోగ్యాలకు కానీ ఈ వారంలో అవకాశం ఉంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మీకు ఉందని మీరు గమనించాల్సినటువంటిది సూచన మీకు తెలియజేస్తున్నాం. జన్మరాశిలో బుధ సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో రాణిస్తారు. బ్యాంకు లావాదేవీలు కూడా అనుకూలంగా ఉన్నాయి. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల స్త్రీలతో కలిసి గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. చాలా విషయాల్లో మంచి లాభాలు అందుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. తృతీయంలో రాహు సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. నూతన వ్యక్తుల వల్ల లాభాలు అందుకుంటారు. నూతన కార్యక్రమాలు ప్రారంభించి విజయం సాధిస్తారు. సప్తంలో గురువు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి సహకారం బాగుంటుంది. విద్యారంగంలో మంచి ఫలితాలు అందుకుంటారు. కుటుంబం కోసం కూడా నూతన వస్తువులు కొనుగోలు చేసి సంతోషిస్తారు. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. జన్మరాశిలో రవి సంచారం వల్ల ఉద్యోగంలో బదిలీలు కానీ, స్థానచలనాలు కానీ, అధికారులతో అభిప్రాయ భేదాలు కానీ, కష్టంతో కూడినటువంటి ప్రయాణాలు కానీ ఈ వారంలో మీరు ఎదుర్కోవాల్సిన సమస్యలుగా చెప్పుకోవచ్చు. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఆదివారం రోజు గోధుమలు కానీ, గోధుమ పిండి కానీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ, పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సూర్యాష్టకం కానీ, ఆదిత్య హృదయం కానీ ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ధనుస్సు రాశి వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Makara Rasi వారు. ఈ Makara Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. అష్టమములో కేతువు సంచరిస్తున్నాడు. ఒక్క విషయంలో నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడేటువంటి పరిస్థితి ఈ వారంలో ఉంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుని ప్రవర్తించండి. తృతీయంలో చంద్ర సంచారం వల్ల జన సహకారం బాగుంటుంది. జీవిత భాగస్వామి సహకారం బాగుంటుంది. మనసుకు నచ్చే సంఘటనలు కొన్ని జరుగుతాయి. సంతోషంగా కాలం గడుపుతారు.
తృతీయంలో శని సంచరిస్తున్నాడు. జన సహకారంతో పాటు పనివారి సహకారం కూడా బాగా ఉంటుంది. ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు. లాభంలో బుధ సంచారం వల్ల వ్యాపారపరమైనటువంటి ఒక్క విషయంలో మీరు నూతన అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ఆర్థికంగా కూడా బలపడతారు. వ్యయములో శుక్ర సంచారం వల్ల ఆత్మీయులతో కలిసి ఆనందంగా కాలం గడుపుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ఆదాయం అందుకుంటారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా అందుకుంటారు. ఈ రాశి వారికి వారంలో ఆది, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యయములో కుజుడు సంచరించడం వల్ల కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో నష్టాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. భూముల నుంచి, వాహనాల నుంచి ఇబ్బందులు కూడా రావడానికి అవకాశం కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మంగళవారం రోజు ఎర్ర కందిపప్పును పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మకర రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. Kumbha Rasi వారు. ఈ Kumbha Rasi వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక శుభ కార్యక్రమంలో పాల్గొని కీలకమైన వ్యక్తిగా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. పంచమంలో గురువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు, అభివృద్ధి, ఆదాయం కనిపిస్తుంది. లాభములో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ అందుకుంటారు. ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందుకుంటారు. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు అందుకుంటారు. దశములో బుధ సంచారం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. ఇష్టంగా చేసే కార్యక్రమాలంతా కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తాయి. వ్యాపారపరమైనటువంటి ఒక లాభాన్ని, ఆదాయాన్ని మీరు అందుకుంటారు. లాభములో శుక్ర సంచారం వల్ల స్త్రీలతో కలిసి కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తారు. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. ఈ రాశి వారికి వారంలో సోమ, మంగళ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. ద్వితీయములో శని సంచరిస్తున్నాడు. పనిభారం పెరుగుతుంది. మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనివారం రోజు గోవులకు కానీ, వయోవృద్ధులకు కానీ ఆహార పానీయాలు అందించండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం బిల్వాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Kumbha Rasi వారు శివపార్వతులను దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Meena Rasi వారు. ఈ Meena Rasi వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఈ వారంలో అధికంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా దిగ్విజయంగా పూర్తి చేసే పరిస్థితి కనిపిస్తుంది. జన్మరాశిలో చంద్ర సంచారం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. ఆత్మీయుల కలయిక మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. సంతోషంగా కాలం గడుపుతారు. దశములో రవి సంచారం వల్ల అధికారుల అండదండలతో గట్టి పోటీని ఎదుర్కొంటారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఇంటర్వ్యూల్లో కూడా నూతన అవకాశాలు అందుకునే పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. షష్టంలో కేతువు సంచరించడం వల్ల గట్టి పోటీని ఎదుర్కొంటారు. నిరాడంబరంగానే విజయాలు సాధిస్తారు. కొన్ని రుణాలు తీర్చుకుంటారు. ఆరోగ్యవంతులవుతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారడం వల్ల సంతోషంగా కాలం గడుపుతారు. దశములో బుధ సంచారం వల్ల వ్యాపారపరమైనటువంటి విస్తరణ జరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు అందుకుంటారు. ఈ రాశి వారికి వారంలో ఆది, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి.
దశమములో శుక్ర సంచారం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారము అధికమయ్యేటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపిస్తుంది. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శుక్రవారం రోజు అలసందలు అనగా బొబ్బర్లను పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. ప్రతినిత్యం ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Meena Rasi వారు మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా వార ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పినటువంటి విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ BhaktiOne ఛానల్ ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.